కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేయడానికి విస్తృత ప్రచారం చేయాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అధికారులకు సూచించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన దిశా సమావేశంలో జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, 29 శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో జిల్లాలో అమలవుతున్న కేంద్ర పథకాల పురోగతిని శాఖల వారీగా సమీక్షించారు. ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పథకాలపై పూర్తి సమాచారం లేకపోతే పార్లమెంటులో నిధుల కోసం విన్నవించడం కష్టమని, అందుకే ప్రతి 3 నెలలకు ఒకసారి దిశా సమావేశాలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రజలకు పథకాల గురించి తెలియకపోవడం వల్ల లబ్ధి పొందే అవకాశం తగ్గుతోందన్నారు. పట్టణ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారి నాగిరెడ్డి తమ శాఖ కార్యక్రమాలను వివరించారు.
గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి నిధులు ఈ 29 శాఖలకు వాటిని ఎలా ఖర్చు పెడుతున్నామో, అవి ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయా, ఏమి సమస్యలు మనకు తలెత్తుతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా రేపు పార్లమెంట్లో అవసరమైతే మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ గ్రౌండింగ్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా సెంట్రల్ మినిస్టర్ల దృష్టికి తీసుకుపోవడానికి నాకు ఒక అవగాహన కోసం ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకు అవగాహన ఉంటేనే ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడటానికి, ఆ సబ్జెక్ట్ మీద ప్రశ్నలు లేవనెత్తడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ప్రతి 3 నెలలకు ఒకసారి పెట్టాల్సినటువంటి మీటింగ్. ఇది సంవత్సరానికి 4 క్వార్టర్లకు 4 మీటింగ్లు పెట్టుకుంటే ప్రతి క్వార్టర్లో మనకి ఏం డెవలప్మెంట్ జరుగుతుందని కూడా తెలుస్తుంది.